హలో అండి, అందరూ ఎలా ఉన్నారు? మేము బాగున్నాము, మీరు కూడా బాగుండాలని కోరుకుంటున్నాము. ముందుగా మన ఈరోజు మిగిలిపోయిన ఇడ్లీ పిండితోటి పునుగులు, చిన్న చిట్టి పునుగులు ఎలా చేసుకోవాలో చూద్దాం. దానికన్నా ముందు మన ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. అండ్ అలాగే వీడియోని లైక్ చేయండి. మరిన్ని వీడియోలను మీ ముందుకు తీసుకొని వస్తాను. చిట్టి బొండాలు తయారు చేయడానికి మనకి పెరుగు, ఇడ్లీ పిండిలో కలుపుకోవడానికి పెరుగు అండ్ సాల్ట్ అండ్ మైదా పిండి కావాలి. ఇప్పుడు ఆ ఇడ్లీ పిండిలో మనము మనకు కావాల్సినంత మైదా పిండిని యాడ్ చేసుకుందాము. అలాగే రుచికి సరిపడా సాల్ట్ యాడ్ చేసుకుందాము. అలాగే కొంచెం టేస్టింగ్ సాల్ట్ కూడా యాడ్ చేసుకుందాం ఫ్రెండ్స్. ఇది మొత్తం బాగా మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు ఇందులో పెరుగు యాడ్ చేసుకుందాము. ఒక 3-4 స్పూన్స్ పెరుగు యాడ్ చేసుకుంటే ఏంటంటే పునుగులు అనేవి పులుస్తాయి, మంచిగా పులిసి పిండి మంచిగా స్మూత్గా అవుతుంది. ఇప్పుడు ఇందులో వాటర్ యాడ్ చేసుకుంటూ కన్సిస్టెన్సీ చూసుకుంటూ మంచిగా స్మూత్గా కలుపుకోవాలి. ఉండలు కట్టకుండా కలుపుకోవాలి ఫ్రెండ్. కొంచెం కొంచెం వాటర్ యాడ్ చేసుకుంటూ కలుపుకోవాలి. మరీ ఎక్కువగా వాటర్ యాడ్ చేయొద్దు, జోరు జోరు అయిపోతుంది పిండి. చూసుకొని కలుపుకోవాలి. చూసారుగా, ఈ కన్సిస్టెన్సీ వచ్చేంత వరకు వచ్చేలా కలుపుకుంటే సరిపోతుంది. యాక్చువల్లీ ఏంటంటే ఈ పిండిని మనము నైటే కలిపెట్టుకొని మార్నింగ్ చేసుకున్నాం అనుకోండి, పిండి బాగా నాని స్మూత్గా వస్తాయి బొండాలు అండ్ పునుగులు. అండ్ అలానే కొంచెం పుల్ల పుల్లగా క్రిస్పీగా ఉంటాయి అన్నమాట. అందుకోసమని నైటే దీన్ని ఇలా కలుపుకొని పెట్టుకోవాలి. ఈ కన్సిస్టెన్సీ వస్తే సరిపోతుంది. చూసారు కదా, ఇట్లా బొండాలు వేయడానికి, పునుగులు వేయడానికి చేతికి వచ్చేలా ఉంటే సరిపోతుంది. దీన్ని ఇప్పుడు నైట్ మొత్తం నానబెట్టుకుందాం. చూసారా ఫ్రెండ్స్, నెక్స్ట్ డే మార్నింగ్కి ఇలా పొంగి మంచి పులిసింది. దీంట్లో కలుపుకోవడానికి, మిక్స్ చేసుకోవడానికి ఆనియన్స్, పచ్చిమిరపకాయలు, కరివేపాకు, జీలకర్ర ఇందులో మిక్స్ చేసుకుందాం. స్టవ్ మీద ఆయిల్ పెట్టి వేడి చేస్తున్నాము. అది వేడయ్యేలోపు ఇది మిక్స్ చేసుకుందాం ఫ్రెండ్స్. ఆనియన్స్ ఫస్ట్, అండ్ జీలకర్ర, పచ్చిమిర్చి, కరివేపాకు ఇవన్నీ అందులో మిక్స్ చేసి అందులో వేసి మిక్స్ చేయాలి, బాగా కలుపుకోవాలి. చూడండి ఎలా కలుపుతున్నామో అలా మొత్తము పిండిలో కలిసేలాగా మిక్స్ చేసుకోవాలి. స్టవ్ మీద ఆయిల్ వేడైందండి, ఇంకా పునుగులు వేసేసుకుందాము. చూడండి, పునుగులు అంటే పెద్ద పెద్దగా కాకుండా ఈ వీడియోలో చూపించినట్టు కొంచెం చిన్న చిన్నగా చిన్న చిన్నగా వేసుకోవాలి. అలా వేసుకున్నాక మొత్తం బ్రౌన్ కలర్లోకి వచ్చేంత వరకు లో ఫ్లేమ్లో పెట్టుకొని కాల్చుకోవాలి ఫ్రెండ్స్. ఫ్లేమ్లో పెట్టి కాల్చడం వల్ల లోపల మొత్తం మంచిగా ఉడుకుతుంది. సో అన్నీ ఇలానే వేసుకొని ఇలా బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఇలా వెయిట్ చేసుకోవాలి. దీన్ని పల్లి చట్నీతో సర్వ్ చేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది ఫ్రెండ్స్. చూడండి లోపల ఎంత మెత్తగా ఉందో. పల్లి చట్నీతో సర్వ్ చేసుకుందాం ఇప్పుడు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much.